ఈరోజు తెల్లవారుజామున ఐదున్నర గంటల ప్రాంతంలో CPI colony near Eenadu office దగ్గర ఉన్నటువంటి సిపిఐ కాలనీలో, దాన్ని ప్రజాశక్తి కాలనీ కూడా అని అంటారు. ఆ కాలనీలో వర్షం విపరీతంగా వచ్చేసి అక్కడున్న నీళ్ళలో మేము మునిగిపోతున్నాం, మమ్మల్ని కాపాడండి అని చెప్పి మా అనంతపురం ఫైర్ యూనిట్కి కాల్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా మా వాళ్ళు రెస్పాండ్ అయ్యి అక్కడికి వెళ్ళి రెస్క్యూ వాళ్ళందరినీ కూడా ప్రజలు అక్కడ మేము గమనించినప్పుడు దాదాపుగా నాలుగు అడుగుల లోతు వరకు నీళ్లు నిలబడి ఉండడం వల్ల వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళని రెస్క్యూ చేయడం జరిగింది. ఓ ముసలి వాళ్ళని అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఇళ్లలో నుంచి ఇళ్లలో నీళ్ళు వెళ్ళిపోయి ఉన్నాయి. ఆ నీళ్ళలో ఉన్నటువంటి చిన్నపిల్లల్ని అదేవిధంగా ముసలి వాళ్ళని కూడా బయటికి సురక్షితంగా తాళ్ల సహాయంతోనూ ఫ్లోటింగ్ ఆబ్జెక్ట్స్తోనూ మేము రెస్క్యూ చేయడం జరిగింది రెస్క్యూ చేయడం జరిగింది. సో ఈ విధంగా తర్వాత ఇమ్మీడియట్గా ఆ ఇన్ఫర్మేషన్ని కలెక్టర్ గారికి చెప్పిన వెంబడే కలెక్టర్ గారు అక్కడ ఉన్నటువంటి రిలీఫ్ మెజర్స్ అన్నిటికీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ అథారిటీస్కి జేసీబీసీ ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ అరేంజ్ చేశారు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు పోల్ ఇక్కడ వంగిపోయి ఉండడం వల్ల అక్కడ కరెంట్ ఇమ్మీడియట్గా స్టాప్ చేసి ఆ పోల్ను కూడా రీప్లేస్ చేయడం జరుగుతోంది. అక్కడ మేము ఇక్కడ గమనించినప్పుడు ఏంటంటే అక్కడ జంగాలపల్లె నుంచి నుంచి వాటర్ ఆ ఫీల్డ్స్లో నుంచి ఎక్కువ వాటర్ వచ్చి ఈ కాలనీలో పడిపోవడం వల్ల, అదేవిధంగా గంగుల కుంట అనే కుంటలో నుంచి నీళ్లు కూడా రావడం వల్ల ఆ యొక్క కాలనీలో ఏవైతే రోడ్డుకి ఈ సైడ్ ఉన్నది ఆ ఈ సైడ్ ఉన్న ఉన్న ఉండడం వల్ల ఆ యొక్క కల్వర్ట్స్ దాదాపుగా ఒక నాలుగైదు కల్వర్ట్స్ ఉన్నాయి. ఆ కల్వర్ట్స్ అన్నీ కూడా ఈ చెట్లతోనూ ఈ చెత్తతోనూ బ్లాక్ అయిపోవడం వల్ల ఆ వాటర్ లెవెల్స్ అనేవి బాగా పైకి పెరిగిపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఇనండేట్ కావడం జరిగింది. సో ఆ వాటన్నిటినీ కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అక్కడ జేసీబీలను ఏర్పాటు చేసుకొని ఆ జేసీబీలతోటి ఆ యొక్క కల్వర్ట్స్ని క్లీన్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాటర్ అంతా కూడా పక్కకి రిసీడ్ అయిపోయి దాదాపుగా ఇప్పటి వరకు మనకి మూడు అడుగుల నీళ్లు తగ్గిపోవడం జరిగింది. అక్కడ ఇప్పుడు ప్రజలకి ఎటువంటి ప్రమాదం లేకుండా చర్యలన్నీ తీసుకోవడం జరిగింది.
సార్, ఎన్ని కుటుంబాలు ఉంటాయి సార్?
దాదాపుగా అక్కడ రెండు వందల కుట్టు రెండు వందల ఇళ్ళు ఉన్నాయి. ఆ పబ్లిక్ దాదాపుగా ఒక ఏడెనిమిది వందల మంది ఉండే అవకాశం ఉంది.
ప్రాణ నష్టం ప్రాణ నష్టం.
ప్రాణ నష్టం ఏం జరగలేదు. ఆ పిల్లల్ని ముసలి వాళ్ళని వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఇమ్మీడియట్గా వాళ్ళని మేము రెస్క్యూ చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రమాదము జరగలేదు. ఓన్లీ ఆస్తి నష్టం మాత్రమే జరిగి ఉండే జరిగి ఉండవచ్చు. అవన్నీ కూడా ఎన్యూమరేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చేస్తున్నారు. చాలామంది వీటి వాళ్ళ యొక్క ధాన్యము వాళ్ళ ఇళ్ళలో ఉంచుకున్నటువంటి వస్తువులన్నీ కూడా నానిపోయి ఉన్నాయి. ఇంకో కొన్ని చోట్ల వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ కూడా నీ నీళ్ళకి దాటికి కొట్టుకొని రావడం జరిగింది ఆ రోడ్లో.
अब हमारा दीवार का पड़ जाएगा। हाँ।
हाँ हाँ, ये चुपके सही जाता है।
साइड से जाता है, प्रेशर लगे रहता उसको मार सकता
ये मोरी का दीवार पिलर नहीं
బాగుంది సార్.
ఎక్కడ ఇంత పెద్ద వర్షం?
बीम बीम डाल दो।
ఏమైనా డ్యాములు తెగినాయా?
డ్యామ్ పైన ఏమన్నా కక్కలపల్లి మనకు వచ్చేది నీళ్ళు.
బత్తలపల్లి.
కక్కలపల్లి, కక్కలపల్లి.
ఆడ ఇళ్ళల్లో దూరుతాయి బాగా.
क्या करेंगे?
ఆ లాస్ట్ లైన్ బియ్యం అంతా దూరినాయి, ఆ నీళ్ళన్నీ దూరినాయి కాంపౌండ్ లో.
ఎన్ని లేకే?
అల్లవ కాన్స్టిట్యున్సీ గారితో సహా.
ఒక పది ఇండ్లు దూరింటా.
అలా జెండు బామ్ డాక్టర్ వాళ్ళ ఇల్లు ఒక్కటే ఏం లేనిది మొత్తం ఆ లైన్ అంతా.
మీ దాంట్లో వీడియో
తీసినాము.
ఇది కవర్ చేసావు కదా హర్ష, నువ్వు పట్టుకో, ఆయన పక్కన పోమను, నువ్వు పట్టుకో, పక్కరా బా నువ్వు.
రా ఇంక బయటికి రా.
ఓకే.
నాకు తీసుకో.
ఆ, ఓకే రైట్.
అది కూడా ఏం లేదు, సిమెంట్ లేదు దానికి.